వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. బాగున్నారా? ప్రభు కృప మీకు తోడైండును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుడైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం 18వ వచనం చదువుతున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైండును గాక. అపోస్తుడైన పౌలు సంఘానికి రాస్తూ అంటున్నాడు ఏమంటే, యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. అవును, యేసయ్య కృప చూపేవాడు, ఆయన కృపాసత్య సంపూర్ణుడైన దేవుడు. అవును దేవుడు, పౌలు జీవితము సంపూర్ణంగా మార్చబడ్డడానికి గల కారణం కృప. దేవుడు కృప చూపాడు. ఎందుకంటే పౌలు హింసకుడు, దూషకుడు, హానికరుడు. అలాంటి వ్యక్తి అసలు వేరే వ్యక్తులు ఆ వ్యక్తి చేసిన పరిస్థితిని చూస్తే ఆ వ్యక్తి జీవితాన్ని హతమారుస్తారు. కానీ యేసు ప్రభువారు కనికరముతో ఆయన కృప చూపి పౌలును తన సాధనముగా మార్చుకున్నాడు. అందుకే కృప ఎలాంటి కార్యాలు జరిగిస్తుందో, కృప ద్వారా ఏది జరుగుతుందో అపోస్తుడైన పౌలుకు తెలుసు. అందుకే ఆయన అంటున్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండునుగాక అంటున్నాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు నీ జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప మీకు మీ కుటుంబాలకి తోడై ఉండునుగాక. మీరు చేస్తున్న ఉద్యోగంలో, వ్యాపారంలో, పనుల్లో మీ కుటుంబానికి కృప తోడై ఉండునుగాక. కృపచేత మీరు నడిపించబడుదురుగాక. కృప ద్వారా మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఆత్మకార్యంలో ప్రభు జరిగించునుగాక. కాబట్టి కృప కొరకు ప్రభుని స్తుతించండి. కృప మీకు తోడైండి నడిపించునుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, నీకు వందనాలు. అవునయ్యా, నీ కృప లేకపోతే మేమేమీ చేయలేం. నీ కృప లేకపోతే దినాన్ని అయ్యా మేము ప్రారంభించిన జయాన్ని మేము పొందుకోలేము. నాయన, నీ కృప వలననే మేము రక్షించబడ్డాం. నీ కృపనే మమ్మల్ని నడిపిస్తుంది. కాబట్టి నాయన, నిత్యము నీ కృప మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.